హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో ఈ రోజైతే చింతచిగురు పప్పు ఎలా చేయాలో చూసేద్దామా? సో ఈ చింత చిగురు మొత్తం మా ఇంటి వెనక ఒక చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టు తీసుకొని వచ్చాము. సగం అయితే పప్పు చేసింది, అలాగే ఇంకా సగం అయితే రొయ్యలు వేసి చింత చిగురు రొయ్యలు అయితే చేశారనమాట, వెండు రొయ్యలు. సో పప్పు అయితే ముందు చూసేద్దాం ఎలా చేయాలో. కందిపప్పు తీసుకొని వాటిని వాష్ చేసుకొని వాటర్ అయితే సరిపోనైతే పోసుకున్నాము. ఇది ఫ్రెష్ కాబట్టి, చింత చిగురు మార్కెట్లో కాబట్టి మేము డైరెక్ట్ వేసేస్తున్నాము. మార్కెట్లో అయితే కడిగేసేసుకోండి. సో దాంట్లోకి అయితే కారము అలాగే పసుపు ఈ రెండు అయితే యాడ్ చేసుకున్నాము. కొద్దిగా ఆయిల్. ఆయిల్ ఎందుకు అంటే మన కుక్కర్ అనేది విజిల్ పైన వాటర్ అంతా పైకి వచ్చేసి పోతూ ఉంటాయి కదా వాటర్. అలా వాటర్ అంతా బయటికి రాకూడదు అనుకుంటే మనం ఏదన్నా కుక్ చేసుకునేటప్పుడు ఆయిల్ యాడ్ చేసుకోండి ఒక స్పూను. పైకి విజిల్ వస్తుంది కానీ వాటర్ అనేది అయితే బయటికి రాదు. సో ఎవరైనా వాటర్ ఇలా పైకి కలుస్తున్నాయి అన్న వాళ్ళైతే ట్రై చేయండి. సో ఇదైతే మా పప్పు గుత్తి అనమాట. పప్పు అయితే ఉడికిందనమాట. 5 విజిల్లు వచ్చే వరకు అయితే ఉడికించుకున్నాము. చూసారు కదా, చాలా మెత్తగా అయితే అయిపోయింది. కొద్దిగా గల్లుప్పు అయితే యాడ్ చేసుకుంది. సో పోపు అయితే రెడీ చేసుకుంటున్నాము. పోపులోకి అయితే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అలాగే వెల్లిపాయలు అయితే దంచుకొని వేసుకున్నాము. ఇదైతే ఫ్రెష్ కరివేపాకు, ఊర్లో కదండి అన్నీ ఫ్రెష్గానే దొరుకుతాయి. సో ఎండుమిర్చి అలా వేసేసుకొని పోపునైతే డైరెక్ట్గా యాడ్ చేసేసుకున్నాము. సో చూసారు కదా, చాలా సింపుల్ అండి. మన కాడైతే ఇంగువ అని అది ఇది అని అయితే యాడ్ చేసుకుంటాము. సో చూసారు కదా, చాలా సింపుల్గా ఉంది. మీకు ఎవరికైనా ఈ రెసిపీ నచ్చుంటే కామెంట్లో చెప్పండి. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మన ఛానల్ అయితే 3Kకి అయితే దగ్గరలో ఉందన్నమాట. So thank you so much for watching. Thank you. Bye bye.